Trichotillomania ఈ జబ్బు వల్ల ఎంత సమస్యలు వస్తాయంటే అన్ని సమస్యలు వస్తాయి. ఎప్పుడో నేను ఒక ముప్పై ఏళ్ళ క్రితం కేసుని ట్రీట్మెంట్ ఇచ్చాను. ఆవిడ చార్టర్డ్ అకౌంటెంట్. పెళ్ళి అవ్వడం లేదు. బాగా మంచి చదువుకుంది. మ- ఆ కాలంలో సీఏ ఒకరో ఇద్దరు చేసేవారు. ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు చేస్తున్నారు. అప్పుడు చాలా తెలివైన వాళ్ళు. మొత్తం ఇక్కడంతా ఇదేదో స్క్రాప్ కట్టుకుని వచ్చింది. అందరూ ఏమనుకుంటారు, అది ఫ్యాషన్ అనుకోవచ్చు, అది ఎండకి లేదా డస్ట్కి అనుకోవచ్చు. మొత్తం ఇదంతా బోడిగుండండి, మొత్తం క్లోజ్ అయిపోయిందండి. ఒక పేషెంట్ ఉన్నాడండి. అతను ఏం చేస్తాడంటే ఇలా లాగేసుకుంటాడు, ఇలా లాగేసుకుంటాడు, ఇలా మీసం అంతా ఊడిపోతుంది. ఇంకొక అమ్మాయి ఉందో, ఒక సినిమా యాక్టర్ హీరో ఒక మేనకోడలు, ఒక ముప్పై ముప్పై ఐదేళ్ల క్రితం నేను ట్రీట్మెంట్ ఇచ్చాను. తను వాళ్ళమ్మ వేసుకున్న ఊలు కావచ్చు, సల్వా కావచ్చు, చీర కొంగు కావచ్చు, మొత్తం తినేస్తుంది. కడుపు నొప్పి వస్తుందని స్కాన్ చేస్తే కడుపులో ఎంత ఊలు ఉందండి. మర్చిపోకండి, యాంగ్జైటీ ఉన్నా, స్ట్రెస్ ఉన్నా, టెన్షన్ ఉన్నా, ఫ్రస్ట్రేషన్ ఉన్నా, బోర్డమ్ ఉందా, లేదనుకుంటే రొ రొటీన్ అండ్ మెకానికల్ విషయాలు ఉన్నా, ఏదున్నా సరే ఇమీడియట్గా మనకి ఏదో ఒక పని చేయాలనిపిస్తుంది. ఆ స్ట్రెస్ని రిలీవ్ చేసుకోవడానికి కావచ్చు, అలవాటుగా ఆ, మనం ఈ ట్రికోటోమానియా అనే దానికి అలవాటు పడిపోతారు. ఇండైరెక్ట్గా చెప్పాలంటే అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్లో ఒక పని చేయకుండా నియంత్రించుకోవడం ఎలా కష్టమో, ఈ ప్రాబ్లంలో కూడా అదే పద్ధతిలో కంటిన్యూస్గా జుట్టు పీక్కోవడం, కొంతమంది ఈ పీక్కోవడం, కొంతమంది ఈ పీక్కోవడం, కొంతమంది తినేయడాలు, లేదంటే ఊలు తినేయడాలు, దుప్పట్లు తినేయడాలు, లాగేసుకోవడాలు, కొంతమంది నైట్ బైటింగ్ చేస్తారు. నైట్ బైటింగ్ కూడా టెన్షన్ తగ్గడానికే. ఆల్మోస్ట్ ఆల్ సిబిటి అనేది చి- దీనికి చాలా అవసరం. కొన్ని సందర్భాల్లో యాంటీ డిప్రెసెంట్, యాంటీసైకోటిక్స్, వేరే కారణాలు ఏమైనా ఉంటాయి, ఇంకేదైనా అండర్లైన్ ఉంటే పెట్టిన సందర్భాలు ఉంటాయి. అవి వాడినా సరే ఏం తగ్గదండి. కంపల్సరీగా మందులు వా- వాడుకోవాలి. ఒకవేళ డాక్టర్లు రాస్తే C B T compulsory. Habit reversal program అంటాం. ఒక టెన్షన్ వచ్చినప్పుడు ఒక పని చేస్తున్నాం, ఆ టెన్షన్ వచ్చినప్పుడు ఇంకొక ఆ, దాని ద్వారా రిప్లేస్ చేయాలి. రిలాక్సేషన్ ప్రాక్టీస్ కావచ్చు, మరొకటి కావచ్చు. దీంట్లో కంపల్సరిగా ఆ క్లయింట్ ఫ్రస్ట్రేషన్ గురవుతారు. కుటుంబ సభ్యులందరూ ఏమనుకుంటారంటే డిప్రెషన్ కావాలని చేసిన దానికని చెప్పి పిల్లల్ని తిడతారు. ఎయిర్ ప్రాబ్లం అనుకోండి, డెర్మటాలజీ దగ్గర తీసుకెళ్తారు. పేర్లు ఉన్నాయనుకోని పేర్లకు మందులు వాడతారు. చుండ్రో మరొకటి ఉందని చుండ్రకి రకరకాలు వాడతారు. ఏ ఏమైనా సరే ట్రికోటోమానియా అనేది ట్రిటిలోమానియా అనేది అంత త్వరగా తగ్గే రకం కాదు. ఎక్కడెక్కడో కొంతమందికి వస్తుంది. ఆ కొంతమంది ఆ, బోడిగుండ్లు అయిపోవడాలు, జుట్టు ఈ ఐబ్రో లేకపోవడాలు, మీసాలు లేకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. అంచేత ఇటువంటి వాటి నుంచి బయటపడడానికి grow healthy wealthy wise app, doctor Krantikar app download చేసి దాంట్లో మెటీరియల్ బాగుంటుంది. బై.